లిఫ్ట్ ఇరిగేషన్ కోఆపరేటివ్ సొసైటీ వారి యొక్క నూతన కమిటీ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి సభకు సభాధ్యక్షులుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షులు శ్రీ వట్టుకూడి వెంకటేశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి సుబ్బరాయ చౌదరి గారికి, రామకృష్ణ గారికి, ఎంపీపీ గారికి, చిన్ని గారికి, రంజిత్ గారికి, ఈనాటి మన పెళ్లి కొడుకు సురేష్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పోతురాజు గారికి, రాంబాబు గారు, పరమేష్ గారు, ఇతర వివిధ హోదాలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులకు, వేదిక ముందు ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి రైతు సోదరులకు, పత్రికా సోదరులకు, ప్రభుత్వ అధికారులకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. దానితో పాటు ఈనాటి నూతన కమిటీగా ఏర్పడినటువంటి అధ్యక్షులుగా శ్రీ గురజాల సురేష్ గారికి, ఉపాధ్యక్షులుగా ఎన్నికబడినటువంటి యనమదల శివరామకృష్ణ ప్రసాద్ గారికి, కార్యదర్శి గారపాటి వీర వెంకట సత్యనారాయణ ప్రసాద్ గారికి, మెంబర్స్గా గురజాల గంగాధరరావు గారికి, ఇంటి వీర వెంకట రామచంద్రరావు గారికి, శ్రీ కారంకి వీర బ్రహ్మం గారికి, మనెల్లి వెంకటరమణ గారికి, చావా రామకృష్ణారావు రామారావు గారికి, మారిశెట్టి రామసుబ్రహ్మణ్యం గారికి, జుజ్జవరపు నాగేశ్వరరావు గారికి, మధ్యపట్ల వెంకటరావు గారికి, వీరందరికీ కూడా నూతన కమిటీకి ఏర్పడినటువంటి మీ అందరికీ కూడా అభినందనలు, మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. ఏదైతే రైతే దేశానికి ఎన్నుముక అంటారు, అంటే ఇవాళ రైతు పండించేటువంటి పంట ఏదైతుందో ఆ పంట మీదే వ్యాపారాలు చేసేవాళ్ళైనా, ఉద్యోగాలు చేసేవాళ్ళైనా, ఇతర పనులు చేసేవాళ్ళైనా రైతు పండించకపోతే ఎవరు కూడా డబ్బులు తినాలి తప్ప తినటానికి గింజ దొరకదు. రైతు పంట పండిస్తేనే వీళ్ళందరూ ఏసీ రూముల్లో తిరిగినా, కారుల్లో తిరిగినా, ఎక్కడ తిరిగినా వాళ్ళు తినడానికి ఎవరు ఎన్ని పనులు చేసినా కోటి విద్యలు కూటి కొరకని చెప్పిన ఖచ్చితంగా తిని తీరాలి. కోట్లు ఉన్నవాడు ఇవాళ రైతు పండించే పంట తినకోకుండా వేరే తిని బతకలేడు. కాబట్టి ఎంత కోటేశ్వరుడైనా సరే ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతంలో ముఖ్యంగా చెమట ఊర్చి పంట పండించేటువంటి రైతు మీద ఆధారపడి ప్రతి మానవుడు కూడా బ్రతకాలన్నది నగ్న సత్యం అని చెప్పని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి రైతు విషయంలో ఆనాడు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా చేశారనేది ఒక్కసారి మనం వెనక్కి వెళ్తే మీ అందరికి కూడా తెలుసు.
పంట పండించేటువంటి విషయంలో కానీ రైతు చేశారో మీకు తెలుసు. అందులో భాగంగానే ఇందాక పెద్దలతో మనందరూ మాట్లాడుకున్నట్టు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ స్కీమ్ని తీసుకొచ్చారు. ఆనాటి క్రీస్తు శేషులు పెద్దలు గౌరవనీయులు కృష్ణబాబు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో మెట్ట ప్రాంతం కానీ, సెమీ మెట్ట ప్రాంతం ఉన్నటువంటి మన కొవ్వూరు కానీ, చుట్టుపక్కల ప్రాంతాలు కానీ ఏవైతే అన్నింటికి కూడా రైతులు పంటలు పండించాలని చెప్పిన కాన్సెప్ట్ తోటి. ఎందుచేతనంటే రాయలసీమ లాగా ఇతర ప్రాంతాల్లో చూసుకుంటే వర్షాలు లేక, వాళ్ళకు బోర్లు పడక, పంటలు పండించేటువంటి పరిస్థితి లేక బీడు భూములు ఉన్నటువంటి పరిస్థితుల్లో మన ప్రాంతానికి వచ్చేసరికి ఈ ప్రాంతంలో పుట్టడం కూడా మన అదృష్టం. కానీ తెలంగాణతో కానీ ఇతర ప్రాంతాలతో పోల్చుకున్నప్పుడు మన ఆంధ్ర ప్రాంతంలో ఉన్న వాళ్ళు కానీ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న రైతులు కనుక చూసుకుంటే వీరి మీదే మొత్తం రాష్ట్ర పంటల మీద ఆధారపడి ఉండేటువంటి గిట్టుబాటు కల్పించడంలో కానీ, ఎక్కడన్నా అకాల వర్షాలకు కానీ, అతివృష్టి అనావృష్టి కానీ వచ్చినప్పుడు కానీ రైతులు ఆదుకునే విషయంలో కానీ, కౌలు రైతులు ఆదుకునే విషయంలో కానీ ఏ విధంగా చేశారో గడిచినటువంటి.